ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు పెన్షన్లకు సంబంధించి ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పారు. సో స్టార్ట్ అయిందనమాట. కొత్తగా రేషన్ కార్డుల కోసం నిరీక్షిస్తున్న వారికి, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అర్హులై ఉండి దరఖాస్తు చేసుకోవడానికి ఈ ప్రక్రియ అందుబాటులోకి అయితే తీసుకొస్తుంది. అయితే డిసెంబర్ 28వ తేదీ వరకు కూడా అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ఇందుకు సంబంధించిన దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. చాలా ప్రభుత్వ పథకాలకు ration card ప్రామాణికం అయితే అయ్యింది. ఈ నేపథ్యంలో వీరికి అవకాశం అయితే ఇచ్చారు. గత 5 ఏళ్ళలో ఎంతోమంది అర్హులు ఉన్నా కూడా కొంతమందికే పెన్షన్లు అయితే మంజూరు చేశారు, మిగిలిన వారికి అయితే వదిలేశారు. రేషన్ కార్డులో కూడా అంతే. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పల్లెని ముద్రేసి కొంతమందికి అయితే ఆపేసే నేపథ్యంలో ఇప్పుడు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ration card లేని వారితో పాటు కొత్తగా పెళ్ళైన వారు తమ పేరును కార్డులో చేరేందుకు కూడా అవకాశం అయితే ఉంది. సభ్యులు తొలగింపు, వేరే కార్డులో పేరు నమోదు వంటి వాటి కోసం కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. రేషన్ కార్డుకు ఆధార్ అనుసంధానం, రేషన్ కార్డులో కొత్త వాటిని చేర్చడం, అదేవిధంగా వంటి వాటిని సచివాలయాలు అయితే చేయనున్నారన్నమాట. అంటే రేషన్ కార్డులో కొత్తగా మెంబర్లు చేర్చడం కావచ్చు, మెంబర్లు తొలగించడం కావచ్చు, కొత్త కార్డులు కావచ్చు, ఇలా ప్రతిదాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పెన్షనర్లకు సంబంధించి కూడా కొత్తగా అప్లై చేసుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.